నమస్కారము. కుంభరాశి 2024 సంవత్సరానికి కాను కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ 2024 సంవత్సరానికి కాను కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు మనం విశ్లేషణ చేసినప్పుడు వీరికి తమ స్వంత రాశిలోనే శనేశ్వరుడు సంచరిస్తున్నాడు. దీనిని ఏలినాటి శనిగా చెప్పుకుంటూ ఉంటాం. కుంభరాశిలో శనేశ్వరుడు సంచరిస్తూ ఉన్నప్పటికీ కూడా గురుడు ఇచ్చేటటువంటి వివిధ రకాల ఫలితాల వలన ఈ సంవత్సరం మధ్యస్థం కంటే కాస్త అనుకూలమైనటువంటి ఫలితాలు కొన్ని విషయాల్లో పొందేటటువంటి అవకాశాలున్నాయి. ముఖ్యంగా ఈ సంవత్సరం జనవరి సంవత్సరం నుండి విశేషంగా కనుక మనం ప్రతి మాసాన్ని గమనించుకుంటూ కనుక పోతే 2024 సంవత్సరంలో ఈ కుంభరాశి వాళ్లకు జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా గురుగ్రహము తృతీయ స్థానంలో ఉండేటటువంటి సందర్భం ఏదైతే ఉంటుందో ఇది ఇబ్బందికరమైనటువంటి ఫలితాలను కలగచేస్తూ ఉంటాడు. మే తర్వాత కనుక చూసినట్లయితే 4 నెలలు మే, జూన్, జూలై, ఆగస్టు వరకు కూడా ఈ కుంభరాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి అంశాల్లో చేపట్టినటువంటి పనుల యందు, అలాగే చిక్కులు చికాకులతో పాటు కుటుంబ పరంగా కూడా కొన్ని సమస్యలు పెరిగే సూచనలు కనిపిస్తూ ఉన్నాయి కుంభరాశి వాళ్లకు. ఇక సెప్టెంబరు, అక్టోబరు, నవంబరు, డిసెంబరు ఈ ప్రాంతంలో కనుక చూస్తే వివిధ రకాల మిశ్రమమైనటువంటి ఫలితాలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా మే మాసం నుండి డిసెంబరు నెల వరకు కూడా గురుగ్రహము చతుర్థ స్థానంలో ఉండేటటువంటి స్థితి ఉంటుంది. ఈ సందర్భంలో అనుకూలంగా వ్యవహరించటం వలన కుంభరాశి వాళ్లకు వృత్తిపరంగా, ఉద్యోగపరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు పొందేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ఈ కుంభరాశికి చెందినటువంటి స్త్రీలు ఎవరైతే ఉంటారో వీరికి 2024వ సంవత్సరము వివిధ రకాల మార్పులను తెచ్చేటటువంటి సంవత్సరంగా చెప్పవచ్చు. స్త్రీలకు ఈ 2024వ సంవత్సరం చాలా బాగా కలిసి వస్తుందని కూడా చెప్పవచ్చు. కుంభరాశికి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో వారికి 2024వ సంవత్సరం ద్వితీయార్థం కలిసి వచ్చేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంటే జూన్ తర్వాత ఈ కుంభరాశికి చెందినటువంటి విద్యార్థులు ఎవరైతే ఉంటారో తమకు అనుకూలమైనటువంటి ఫలితాలు పొందుతూ ఉంటారు, అనుకున్నటువంటి కార్యక్రమాలను సిద్ధింపజేసుకుంటూ ఉంటారు. ఇక వ్యాపారపరంగా కనుక ఆలోచన చేసినట్లయితే 2024వ సంవత్సరంలో కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వ్యాపారపరంగా కనుక ఆలోచన చేసినట్లయితే వీరికి మధ్యస్థమైనటువంటి ఫలితాలు వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థికపరమైనటువంటి అంశాల్లో కొన్ని రకాల సమస్యలు వీరికి వ్యాపారపరంగా వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి 2024 సంవత్సరంలో. అంతేకాకుండా రాజకీయపరమైనటువంటి అంశాల్లో కనుక మనం జాగ్రత్తగా గమనించినట్లయితే 2024 సంవత్సరము వ్యాపారపరంగా అట్లా అనుకూలంగా లేనప్పటికీ రాజకీయ పరంగా కూడా అనుకూలంగా ఉండేటటువంటి పరిస్థితి కనిపించటం లేదు. ఎందుకంటే ఈ 2024 సంవత్సరంలో రాజకీయపరమైనటువంటి ఎదుగుదలలో కావలసినటువంటి గ్రహాల యొక్క సపోర్ట్ అనేది ఆశించిన స్థాయిలో ఉండకపోవటమే. ముఖ్యంగా కుంభరాశి వాళ్లకు ఈ 2024వ సంవత్సరంలో వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, కుటుంబ పరంగా వేరువేరు రూపాలలో అభివృద్ధికి సంబంధించినటువంటి కొన్ని మార్పులు ఏవైతే ఉంటాయో వాటి యందు మాత్రం సంతోషాలు ఉండేటటువంటి పరిస్థితి అప్పుడప్పుడు కనిపిస్తూ ఉంటుంది. అంతేకాకుండా 2024 సంవత్సరంలో ప్రేమ సంబంధమైనటువంటి అంశాల్లో కనుక జాగ్రత్తగా గోచార ఫలాలను విశ్లేషణ చేసినప్పుడు ఈ కుంభరాశి వాళ్లకు 2024 సంవత్సరంలో వేరువేరు రూపాలలో ప్రథమార్థం అంటే మే వరకు కూడా, జూన్ వరకు కూడా కాస్త ఇబ్బందికరంగా ఉండేటటువంటి సందర్భాలు ఉండబోతూ ఉన్నాయి. 2024 సంవత్సరంలో జీవిత భాగస్వామితో ప్రథమార్థంలో అంటే జనవరి నుండి మే పూర్తి అయ్యేంత వరకు కూడా తప్పనిసరిగా జాగ్రత్తగా వ్యవహరిస్తూ ఉండాలి. లేనట్లయితే ఘర్షణతో కూడినటువంటి ఇబ్బందులు, సమస్యలు పెరుగుతూ ఉంటాయి. వాటితో పాటుగా మానసికమైనటువంటి ఇబ్బందులు కూడా పెరిగేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా కుటుంబంలో విరోధాలతో కూడినటువంటి ఇబ్బందులు కలిగించేటటువంటి వాతావరణాలు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. 2024 సంవత్సరంలో తృతీయార్థంలో అంటే అక్టోబర్ తర్వాత కనుక చూసినట్లయితే వీరికి వేరువేరు రూపాలలో ప్రేమలు, ఆప్యాయతలు, అభిమానాలు ఏవైతే ఉంటాయో ఇవి కలిసి వస్తూ ఉంటాయి. ఈ 2024 సంవత్సరంలో మొత్తం మీద ప్రేమ సంబంధమైనటువంటి అంశాలను జాగ్రత్తగా పరిశీలన చేసినప్పుడు వీరికి ఈ సంవత్సరం అటు పూర్తి తక్కువ స్థాయిలో కాకుండా, పూర్తి అనుకూలంగా కాకుండా మధ్యస్థమైనటువంటి ఫలితాలు వస్తూ ఉంటాయి. 2024 సంవత్సరంలో కుంభరాశి వారి యొక్క ఆర్థిక విషయాలు కూడా మనం జాగ్రత్తగా గమనించినప్పుడు ఈ సంవత్సరం వీరికి ఏలిన నాటి శని ప్రభావం చేత ఆర్థికపరమైనటువంటి అంశాల్లో అనేకమైనటువంటి సమస్యలు కూడా వచ్చేటటువంటి సూచనలు కనిపిస్తూ ఉన్నాయి.
ధనాన్ని నిల్వ ఉంచుకోలేకపోవటం అనేది ప్రధానంగా సమస్యగా ఉండబోతుంది. ఎంత ధనాన్ని సంపాదిస్తే అంతే స్థాయిలో ఖర్చులు అవుతూ ఉంటాయి. వేరువేరు రూపాలలో ప్రయత్నాలు చేసినప్పటికీ ధనాన్ని నిల్వ చేసుకోలేకపోతారు. దాచుకున్నటువంటి ధనాన్ని ఒకేసారి కూడా ఖర్చు చేసేటటువంటి సందర్భాలు ఈ కుంభరాశి వాళ్లకు వెంటాడుతూ ఉంటాయి. అంతేకాకుండా కుంభరాశి వాళ్లకు ఈ 2024వ సంవత్సరంలో జనవరి నుండి ఏప్రిల్ వరకు కూడా ఆర్థికపరమైనటువంటి సమస్యలు తీవ్రంగా వేధిస్తూ ఉంటాయి. వేరువేరు రూపాలలో ఆ వేదనాపూరితమైనటువంటి వేదనా భరితంతో కూడినటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతూ ఉంటాయి. మే నుండి జూన్ వరకు కుంభరాశి వారి యొక్క ఆర్థికపరమైనటువంటి అంశాల్లో వాటికి సంబంధించినటువంటి స్థితిగతుల విషయంలో కొన్ని మార్పులు కూడా చోటు చేసుకుంటూ ఉంటాయి. ఇక ఆర్థికపరమైనటువంటి అంశాల్లో ద్వితీయార్థం కనుక జాగ్రత్తగా గమనించినట్లయితే 2024వ సంవత్సరంలో కాస్త ఈ జూలై తర్వాత స్థితిగతుల విషయంలో అనుకూలమైనటువంటి మార్పులనేవి ప్రారంభమవుతూ ఉంటాయి. మొత్తం మీద 2024వ సంవత్సరంలో ఈ కుంభరాశి వారి యొక్క ఆర్థిక పరిస్థితులు జాగ్రత్తగా గమనించినట్లయితే సాధారణం కంటే కాస్త అధికమైనటువంటి ఫలితాలు పొందే సందర్భాలు ఉండబోతూ ఉన్నాయి. అంతేకాకుండా కుంభరాశి వాళ్లకు ఆర్థికపరమైనటువంటి విషయాల్లో ప్రతి అంశంలో జాగ్రత్తగా ఉంటూ జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవటం అనేది మంచిది. ఇక కుంభరాశి వాళ్ళకు చెందినటువంటి వ్యక్తుల యొక్క కెరియర్ ఈ 2024వ సంవత్సరంలో ఎలా ఉండబోతుంది అనేటటువంటి ఆలోచన చేసినప్పుడు వీరికి కెరియర్ పరంగా అనేకమైనటువంటి మార్పులు కూడా సంభవించేటటువంటి అవకాశాలు ఉన్నాయి. కెరియర్ పరంగా చూసుకున్నట్లయితే ఈ రాశి వాళ్లకు ప్రస్తుతము తాము ఎక్కడైతే ఉద్యోగంగా పనిచేస్తూ ఉంటారో, వారు మార్పులు కోరుకుంటూ ఉంటారో ఆ మార్పులకు సానుకూలమైనటువంటి ఫలితాలు కూడా పొందుతూ ఉంటారు. ఉద్యోగపరమైనటువంటి అంశాల్లో 2024వ సంవత్సరంలో ప్రథమార్థంలో కాస్త మధ్యస్థంగా ఫలితాలు ఉంటూ ఉంటాయి. మే నుండి డిసెంబర్ వరకు మధ్య సమయంలో కుంభరాశి వాళ్లకు ఉద్యోగపరంగా అలాగే వ్యాపార పరంగా అనుకూలమైనటువంటి ఫలితాలు వచ్చేటటువంటి సూచనలు ఉన్నాయి. ఇక ఆరోగ్యం 2024వ సంవత్సరంలో ఆరోగ్యపరంగా కనుక చూసుకున్నట్లయితే వీరికి జనవరి నుండి ఏదైతే మార్చి నెల వరకు కూడా వివిధ రకాల్లో ఉన్నటువంటి సమస్యలు ఏవైతే ఉంటుంటాయో వాటి నుండి కాస్త ఉపశమనం పొందేటటువంటి స్థితి ఉన్నప్పటికీ కూడా కొన్ని అజాగ్రత్తలు అనేవి ఇబ్బంది పెడుతూ ఉంటాయి. స్వయంకృతం వలన అనారోగ్యాలు పెరిగేటటువంటి సూచనలు ఉన్నాయి. కాబట్టి ఆరోగ్య విషయాల్లో తప్పనిసరిగా క్రమశిక్షణతో వ్యవహరించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఈ జనవరి నుండి మార్చి వరకు కూడా వివిధ రకాలుగా ఆరోగ్య విషయాల్లో మీరు మార్పులను గమనించగలుగుతుంటారు. ఎప్పుడైతే ప్రతికూలమైనటువంటి మార్పులు మీకు గోచరిస్తూ ఉన్నాయో వెంటనే ఆలస్యం చేయకుండా వైద్యులను సంప్రదించేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక ద్వితీయార్థం జూలై తర్వాత కనుక చూసుకున్నట్లయితే 2024 సంవత్సరంలో కుంభరాశి వారు అనేకమైనటువంటి శుభాలను సాధించుకునేటటువంటి ప్రయత్నాలు ఉన్నప్పటికీ కూడా ముఖ్యంగా 45 సంవత్సరాలు ఎవరైతే దాటి ఉంటారో వారు ఏమాత్రం కూడా అనారోగ్యపరమైనటువంటి సమస్యలు వచ్చినప్పుడు అశ్రద్ధ చేయకుండా వెంటనే వైద్యపరమైనటువంటి సలహాలు సూచనలు తీసుకోవటం అనేది చాలా చాలా మంచిది. కాబట్టి కుంభరాశికి చెందినటువంటి వ్యక్తుల యొక్క ఏదైతే వయస్సు పెరుగుతూ ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటుంటారో 45-50 సంవత్సరాలు దాటిన ప్రతి వ్యక్తి కూడా ఆరోగ్యపరంగా అన్ని రకాల జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకుంటూ ఉండాలి. అనేకమైనటువంటి వేరు రకాల ఆలోచనలు కూడా ఏర్పడుతూ ఉంటాయి. ముఖ్యంగా శరీరాన్ని బద్ధకానికి గురి కాకుండా జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. తెల్లవారుజామునే లేస్తూ ఉండాలి. ఉపాసన బలమును పెంచుకుంటూ ఉండాలి. మానసికంగా యోగా ధ్యానము వంటివి చేస్తూ ఉండాలి. ఇక పరిహారాల పరంగా కనుక చూసుకున్నట్లయితే ఈ కుంభరాశి వాళ్లకు ఈ 2024 సంవత్సరంలో ప్రధానంగా దుర్గా అమ్మవారిని పూజిస్తూ ఉండాలి. వెంకటేశ్వర స్వామి ఆరాధన చేస్తూ ఉండాలి. శనివారం నాడు శివాలయంలో రుద్రాభిషేకం చేస్తూ ఉండాలి. శనివారం నాడు రాహుకాలంలో దుర్గా అమ్మవారి యొక్క అనుకూలత కోసమై దీపారాధన చేసుకుని దేవి ఖడ్గమాల స్తోత్రపారాయణం చేస్తూ ఉండాలి. ఇట్లా కనీసం నెలకొక మారైనా సరే ఈ విధంగా చేసుకుంటూ చేసుకుంటూ ఉంటే కనుక భగవంతుని యొక్క అనుగ్రహం లభించేటటువంటి అవకాశాలు ఉంటాయి. అంతేకాకుండా ఈ సంవత్సరము ఈ యొక్క శనేశ్వరుని యొక్క ప్రతికూలతలు కాస్త తగ్గించుకునేటటువంటి క్రమంలో దశరథ ప్రోక్త శని స్తోత్రమును కనీసం ఒకసారైనా సరే పారాయణం చేయటం అనేది చాలా చాలా మంచి ఫలితాలను కలగచేస్తుంది. అట్లాగే దక్షిణామూర్తి స్వామి వారి యొక్క ఆరాధన, దక్షిణామూర్తి స్వామి వారి యొక్క నామస్మరణ కూడా ఈ కుంభరాశి వాళ్లకు అనుకూలమైనటువంటి ఫలితాలను కలగచేస్తుంది. కాబట్టి 2024 సంవత్సరంలో పరమేశ్వరుని యొక్క ఆరాధన, వెంకటేశ్వర స్వామి నామస్మరణ, దుర్గా అమ్మవారికి అర్చనాదులు చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. అంతేకాకుండా దక్షిణామూర్తి స్వామి వారి నామస్మరణ చేసుకుంటూ శనైశ్వరునికి తైలాభిషేకములు అప్పుడప్పుడు శనివారాల్లో చేసుకోవటం అనేది చాలా చాలా మంచిది. ఇవి ఈ 2024వ సంవత్సరానికి కాను కుంభరాశి వారి యొక్క గోచార ఫలాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మర్చిపోవద్దు. అంతేకాకుండా వ్యక్తిగతమైనటువంటి కుటుంబపరమైనటువంటి జాతక సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నటువంటి వారు ఈ యొక్క వీడియో కింద ఉన్నటువంటి కమెంట్స్లో బాక్సులో మీ యొక్క సమస్యను వ్రాసేటటువంటి ప్రయత్నం చేయండి. వాటికి సమాధానం చెప్పేటటువంటి ప్రయత్నం చేస్తాను. మరిన్ని మంచి మంచి వీడియోలతో ఇంకొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. స్వస్తి.